స్వామిగారి గుహకి బయలుదేరుతున్నామండి. ఇలా ఇది దారంట, బాబాజీ కా కేవ్ కా దారి ఇది. బయలుదేరుతున్నాం. మా బ్యాచ్ అంతా ఇదిగోండి బయలుదేరుతున్నాం.
ఈ షాప్ అట
ఆ,
ఏమండి
ఆ.
అట అదిగోండి సార్
ఇగోనండి బాబాజీ కా కేవ్ వే, ఇలా వెళ్తామండి. పైన మళ్ళీ చూపిస్తాను. అందరికీ నమస్కారం అండి. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం ద్వారాహట్ దగ్గరలో ఇరవై కిలోమీటర్ల దూరంలోనున్న ఆల్మోరా జిల్లాలో ఉన్న మనకి స్వామి మహావతార్ బాబాజీ గుహకి మనం ప్రయాణం అయ్యామండి.
ఆయాసం వస్తుంది మనసులో పడుకోండి. మనసులో జై గురు జై గురు అనుకోండి.
ఇక్కడి నుంచి ఎలా బయలుదేరి వెళ్తున్నామో అవన్నీ మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. మనకి రజనీకాంత్ గారు కూడా ఇదే స్వామి భక్తులండి. ఆయన పరమహంస యోగానంద భక్తులు.
పరమహంస యోగానంద జై గురు జై, పరమహంస యోగానంద జై గురు.
వారు పరమహంస యోగానంద గురువుగారు ఈ స్వామీజీ అండి. వారి గుహకి ప్రతి సంవత్సరం వస్తుంటారు. అక్కడికే మేము వెళుతున్నాం. ఈ వివరాలన్నీ మీకు చూపిస్తానండి. మనమంతా కలిపి ఈ గుహకి బయలుదేరామండి. రాజుగారు, నేను, కృష్ణ గారు, సుశీల, మా మిస్సెస్ కుమారి, త్రినాథ్ గారు, ఈ బ్యాచ్ అంతా, రాజుగారి సిస్టర్ మీనా గారు, కమల గారు, వీళ్ళంతా ఈ బ్యాచ్ అంతా బయలుదేరామండి.
అవతార్ బాబాజీ గుహకి వెళ్తున్నామండి. ఇదే దారి, ఇదే దారిలో వెళ్తున్నాం. బ్యాచ్ అంతా వెళ్తున్నాం చూడండి.
యాక్చువల్గా ఈ సిఎస్ కృష్ణ గారి
అవును నిజమే.
ఇవాళ ఇవాళ టూర్కి వెళ్ళినప్పుడు అది
ఆధ్వర్యంలో, ఈ రాజుగారి ఆధ్వర్యంలో మేము బయలుదేరామండి.
Botanical tour.
ఇదంతా మీకు వివరంగా చూపిస్తాను.
మమ్మల్ని సింహాచలం కూడా అలా తీసుకెళ్ళారు. ఇక్కడ ఎవరో ఉన్నారు ఆల్రెడీ, కుమారి గారు ఆల్రెడీ వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోయింది ఆవిడ. రిసార్ట్ కూడా ఉందండి అక్కడ.
జాగ్రత్త, మీరు తీస్తున్నప్పుడు పక్క చూసుకోండి, ఇచ్చి అయ్యా ఇచ్చి చూసుకోండి.
మీరు చివరికి వెళ్ళకండి.
తెలుగే తెలుగు హైదరాబాద్ వైజాగ్ అంటేనా?
తెలుగు వాళ్ళు ఎక్కడికి వెళ్ళా ఉంటారండి,
అదే కదండి, ప్రపంచం మొత్తం మీద ఇండియా కాదు.
ఎక్కడికి వెళ్ళినా షిరిడి అది అయితే ఇంకా ఎక్కువ ఉంటారండి.
అతను మన కోసం అని వచ్చారు కింద. మీరు చూడటం మీరు చూడటం
లేదండి, ఈమె కొంచెం
వైజాగ్ వాళ్ళు కూడా ఉన్నారండి ఇక్కడ, వేరే వాళ్ళు.
యోగాలు లేరు.
రిసార్ట్ కూడా ఉందండి అక్కడ.
అవతార్ బాబాజీ గారు రెండు వేల రెండు రెండు వందల రెండు రెండు వందల రెండవ సంవత్సరంలో పుట్టారని మనకి చరిత్ర తెలుస్తోందండి. వీరి శిష్యులు లహరి మహాశయులు.
జాగ్రత్త, మీరు తీస్తున్నప్పుడు పక్క చూసుకోండి, ఇచ్చి
వారికి ఈయన
మీరు చివరికి వెళ్ళకండి.
అయ్యా ఇచ్చి చూసుకోండి.
క్రియాయోగం క్రియ ఇక్కడ నేర్పారని మనకి తెలుస్తోంది. వారి శిష్యులు స్వామి శ్రీ యుక్తేశ్వర్జీ
తెలుగే తెలుగు హైదరాబాద్ వైజాగ్ అంటే
తెలుగు వాళ్ళు ఎక్కడికి వెళ్ళా ఉంటారండి.
మరియు మన గురువు గారు పరమహంస యోగానంద గారండి.
అదే కదండి, ప్రపంచం మొత్తం మీద ఇండియా కాదు.
ఇక్కడ ద్వారాహట్లో వీరి ఆశ్రమం పరమహంస యోగానంద గారి ఆశ్రమం ఉందండి.
షిరిడి అది అయితే ఇంకా ఎక్కువ ఉంటారు.
ద్వారాహట్ నుంచి మనకి ఇక్కడికి ఇరవై కిలోమీటర్ల దూరం అండి.
లేదు, ఎందుకంటే
వ్యాన్ పదహారు వందల రూపాయలు తీసుకున్నాడు
ఇంకా వైజాగ్ వాళ్ళు కూడా ఉన్నారండి ఇక్కడ,
యోగాలు అంటే
మనకి.
వేరే వాళ్ళు.
అంటే ఎనిమిది మంది వచ్చామండి. రాను పోను మనిషికి వంద రెండు వందలు పడిందండి. ఇందాక నేను చెప్పినట్లు రజనీకాంత్ గారు కూడా ప్రతి సంవత్సరం వచ్చి ఈ గుహకు వెళుతుంటారండి. అలాగే ఇక్కడి నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మనకి ద్రోణగిరి అనే పర్వతం ఉందండి. అక్కడ పైన దుర్గాదేవి అమ్మవారు ఉంటారు. ఆ చరిత్ర మళ్ళీ నేను మీకు ద్రోణగిరి పర్వతం చూపించినప్పుడు వివరిస్తానండి. బాబాజీ గారు ఎప్పుడూ ఇక్కడే ఉంటారని అందరూ నమ్ముతారండి. వారికి మరణం లేదని, వారు ఇక్కడే ఉంటారని.
మధ్యలో ఇక్కడ యోగత సత్సంగం వాళ్ళ మెడిటేషన్ హాల్ ఉందండి.
మనం దగ్గరలో గుహకు దగ్గరలో ఇక్కడ ధ్యాన మందిరం ఉందండి.
ఇక్కడ షూస్ సామాను పెట్టుకుని
బాబాజీ గారి ధ్యాన మందిరం ఉందండి. ఇక్కడ మనం ఆగి ధ్యానం చేసుకుంటారు.
మనం పై గుహలోకి వెళ్తామండి.
ఇక్కడి నుంచి ఒక కొద్దిగా పైకి ఆ గుహ ఉంటుందండి.
అక్కడ మెడిటేషన్ చేస్తున్నా, ఇక్కడ కూడా మెడిటేషన్ చేస్తాం. మనకు కనబడుతున్న వీరు పూనా నుంచి వచ్చారండి.
ఇప్పటికీ కూడా ఈ హిమాలయ పర్వతాల్లో మనకి స్వామీజీలు కనబడుతుంటారండి. వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉంటారు. మేము కూడా ఒక స్వామీజీని దర్శించుకున్నాము.
కేవ్ దగ్గరికి వచ్చామండి, బాబా కేవ్కి వచ్చామండి.
ఇక్కడ ఇక్కడ ఉన్న గుహ ఊరి పేరు కుకుచీనా విలేజ్ అండి.
ఇదండి బాబా కేవ్. లోపల పర్మిషన్ ఉందో తెలియదు.
అక్కడే ఉంది కేవు. ఈ ఈ హిమాలయ పర్వతాలని కుమయూన్ రీజియన్ అంటారండి. ఇప్పుడు మీరు చూస్తున్నది బాబా గారి గుహ అండి.
మహావతార్ బాబాజీ కేవ్ కేవ్కి వచ్చాం.
ఇదేనండి
ఉత్తరాఖండ్లో మనకి కుమయూన్ రీజియన్ ఉత్తరాఖండ్లో ఉన్న బాబా గారి గుహ అండి ఇది.
అవునమ్మా, ఇదే కేవ్.
ఫోటో తీస్తాను.
మీరు దర్శించుకోండి. లోపల మెడిటేషన్కి అద్భుతమైన ప్లేస్ అండి ఇది. జనవరి ఫిబ్రవరిలో మంచు ఉంటుందండి. ఇప్పుడు ఈ ఇక్కడ వాతావరణం అంతా కూడా ఇరవై డిగ్రీల టెంపరేచర్ ఎప్పుడు ఉంటుందండి. మనకు సమ్మర్లో కూడా చాలా చల్లగా ఉంటుంది ఈ ప్లేసు. మనం గుహలో ధ్యానం చేస్తున్నారండి. చూడండి, దర్శించుకోండి.
ఇక్కడంతా ధ్యానమే ప్రసిద్ధి అండి. ధ్యానం ధ్యానం ధ్యానం, ఎప్పుడూ ధ్యానం ప్రసిద్ధి అండి ఇక్కడ. పరమహంస సేవానంద గారు కూడా ధ్యానం మరియు క్రియాయోగ గురించి మనకి అద్భుతంగా తెలియపరిచారండి.
బీసీ బీసీ దుర్గా నారాయణ
మాకు గైడ్ కూడా వచ్చాడండి కూడా. ఆ గైడ్ ఫుడ్ అది కూడా ఆయనే తీసుకొచ్చాడు. ఆశ్రమం వాళ్ళు ఏర్పాటు చేశారు. ఈ గుహలో వీళ్ళంతా ధ్యానం చేస్తున్నారు.
మిగిలిన అందరూ వెళ్తారు,
అందరూ చూశారని, ఎప్పుడైనా ద్వారహట్కు వచ్చినా ఈ గుహకు వచ్చినా గుహకు దర్శించుకోవాలని ఇదంతా మీరు చూస్తారని వీడియో చేశానండి.
పరం మహావతార్ బాబాజీ గారి గుహ.
మిత్రులందరికీ నమస్కారం.
మెడిటేషన్ చేసుకున్నారండి. సైలెన్స్ మెయింటైన్ చేయాలంటే కానీ.
దయచేసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నానండి.
రాక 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 బాబా కేవ్స్ దగ్గర ఉన్నాను.
మొత్తం కింద పైన కొండ ఇదంతా కూడా రండి యోగదా సత్సంగ వారి పరిధిలో ఉందండి. డెవలప్మెంట్ అంతా కూడా వాళ్ళే చేస్తున్నారు. ఇక్కడ కూడా ఒక గైడ్ ఉంటారు, ఆయనే మనకి అన్నీ చూపిస్తారు. వాళ్ళు ఇక్కడ కంట్రోల్ చేస్తుంటారండి. మిత్రులందరికీ నమస్కారం. మరొకసారి మీ నారాయణరావు సెలవు తీసుకుంటున్నాడు. నమస్తే, సెలవు. అందరికీ నమస్కారం అండి. సెలవు. మీ నారాయణరావు. నమస్తే.